హలో కో ఇది ఆయిల్ పామ్ సార్ దీనికి మనకు కోకో పెట్టి ఇప్పుడు మనకు ఇక్కడ ఒకటి కోకో రెండు దీని మీద ఇది రాదా పెప్పర్ మనకు కోకో మీద కాకుండా సార్ ఇప్పుడు లేటెస్ట్గా అరికినట్టు వేస్తున్నారు సార్ అరికినట్టు మీద వస్తుంది ఆయిల్ ఫామ్ మీద కూడా వస్తుంది సార్ పెప్పర్ అదే కాబట్టి సార్ కొద్దిగా మనకు ఇవి ఉంటాయి సార్ విషెస్ ఉంటాయి సార్ ఎక్కేటప్పుడు అవి కొద్దిగా దానివల్ల డ్యామేజ్ అవుతుంది అంటున్నారు కానీ బట్ ప్రాక్టీస్ చేస్తున్నారు దానికి ఎక్కేదానికి క్రాప్ ఎక్కడానికి అవును సార్ బంచి తీసేటప్పుడు క్రాప్ ఎక్కరు సార్ బంచి తీసేటప్పుడు ఆ సీక్లు పెట్టి తీస్తారు సార్ అది తీస్తున్నప్పుడు డ్యామేజ్ అవుతుంది ఈ పెప్పర్ అంటారు సార్ నేను కంపేర్ విత్ కోకోనట్ లో కోకోనట్ లో మనకు స్టెమ్ బాగుంటుంది కదా సార్ అక్కడ ఈజీ ఏమైనా స్మూత్ అని చేయించిన అదే సార్ మన ఈ మెకనైజేషన్ కానీ ఇంప్రూవ్ చేస్తే సార్ మెకనైజేషన్ ఇంప్రూవ్ చేసి దాన్ని స్మూతన్ చేశారనుకోండి ఎస్ దాని వల్ల రెమ్మలు వెళ్తాయి మీరు కట్ చేస్తున్నారు అని ఇంకో క్రాప్ ఉంది సార్ అది చేస్తున్నారు ఆయిల్ ఫామ్ లో అది బాగా సక్సెస్ఫుల్ గా ఉంది మన టూత్ మెడిసిన్ ఇండస్ట్రీస్ లో యూజ్ అవుతుంది ఏదన్నా కానీ దీన్ని ఏమైనా ట్రిమ్ చేస్తాయి సార్ రఫ్నెస్ లేకుండా హార్వెస్ట్ చేసి ట్రిమ్ చేయగలిగితే కొంత ఛాన్స్ ఉంది హార్వెస్ట్ మెకనైజేషన్ చేసి ఆటోమేషన్ లో ఆర్ఎండి అది కూడా చేయండి ఏది కూడా ఈ రోజు నుంచి మీరు ఒక పైలట్ తీసుకొని చేస్తా ఉంటే దెన్ విల్ గెట్ అన్ ఐడియాస్ నాలుగు క్రాప్స్ చేయొచ్చు సార్ కోకోనట్ అరకనట్ అరగంట ఒక్కలే కదా ఒకరే ఒక ఒక ఎకరం కోకోవా అండ్ అరగనట్ కి పేపర్ బ్లాక్ పేపర్ నట్ మే కావాలి

పైలట్స్ చేసి నాకు ఇది మైక్రో స్ప్రింక్లర్ సార్ ఇది వన్ ఎయిటీ డిగ్రీస్ లో ఉంటుంది సార్ ట్రంక్ మీద పడకుండా మిగతా ఏరియా అంతా కవర్ అవుతుంది సార్ జామర్స్ జామర్స్ అయిపోయింది